మార్చిలో జరగబోయే ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ శాసన మండలి పట్టభద్రుల ఎన్నికల కోసం తమ పేరు నమోదు చేసుకోవాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆమోదిత పాఠశాల యాజమాన్య సంఘం రస్మా రాష్ట్ర ముఖ్య సలహాదారు ప్రజ్ఞా వికాస్ అధ్యక్షులు శ్రీ యాదగిరి శేఖర్రావు గారు ఈరోజు హుస్నాబాద్ పట్టణంలోని సర్ సివి రామన్ ఉన్నత పాఠశాలతో పాటు పట్టణంలోని వివిధ పాఠశాలలను సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాలల్లో పనిచేసే వారి సంక్షేమం కోసం నిత్యం కృషి చేయడం జరుగుతుందని, కరోనా సమయంలో ప్రైవేట్ ఉపాధ్యాయులకు రెండు వేల రూపాయల భృతి మరియు ఇరవై ఐదు కిలోల బియ్యం ఇప్పించడం జరిగిందని, అదేవిధంగా ఉన్నత విద్య అభ్యసించే విద్యార్థులకు కూడా ఫీజు రియంబర్స్మెంట్, ఇతర సౌకర్యాల కోసం కృషి చేయడం జరిగిందని తెలిపారు. రానున్న ఎన్నికల్లో పట్టభద్రుల అభ్యర్థిగా శాసనమండలికి తనను పంపించినట్లయితే ప్రైవేటు పాఠశాల ఉపాధ్యాయుల జీవిత బీమా, ఆరోగ్య బీమా వంటి సంక్షేమ పథకాల కోసం మరియు నిరుద్యోగ యువత అభివృద్ధి కోసం అసెంబ్లీలో తన గళాన్ని వినిపించే అవకాశం కలుగుతుందని తెలిపారు. అందరూ మొదటి ప్రాధాన్యత ఓటుగా వేసి నన్ను శాసనమండలి అభ్యర్థిగా గెలిపించగలరని కోరారు. ఇంకా ఎవరైనా పట్టభద్రులు తమ పేరు నమోదు చేసుకున్నట్లయితే రెండవ దఫలో రెండవ దఫలో ఇరవై మూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు పేరు నమోదు చేసుకునే అవకాశం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్ సివి రామన్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు కాగిత నారాయణ రెడ్డి, సిద్ధార్థ పాఠశాల ప్రధానోపాధ్యాయులు నాగిడి నరసింహారెడ్డి, లిటిల్ ఫ్లవర్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు కాగిత శ్రీధర్ రెడ్డి, కృష్ణవేణి పాఠశాల ప్రధానోపాధ్యాయులు మన్నన్ మరియు వివిధ పాఠశాలల ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.